మా పార్టీ ఒక పెద్ద స్కెచ్తోనే పెద్ద వ్యూహంతోనే ఉంది అని ఎవరికి వాళ్ళు అనుకోవడం, Janasena అలాగే అనుకోవాలి, వైసీపీ అలాగే అనుకోవాలి, టీడీపీ అలాగే అనుకోవాలి, అనుకోవడమే ఒక బడా స్కెచ్ అనమాట. అదే ఇప్పుడు వైసీపీ అలాగే అనుకుంటుందట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద వీరాభిమానం ఉన్న వాళ్ళందరూ కూడా Jagan ఏం చేసినా రైటే అంటారు, Jagan ఎలాంటి అడుగు వేసినా రైటే అంటారు. ఒకవేళ మనసులో ఉన్నా సరే విమర్శించరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏంటి ఇన్ని రోజులైనా ఇంకా ప్రజల్లోకి రావట్లేదు, ఇప్పటికే 2-3 కార్యక్రమాలు డేట్లు కూడా ఫిక్స్ చేసి వాయిదాలు వేశారు, ఆయన మాట మీద నిలబడరా అంటే వస్తారు, టైమే ఉంది కంగారు పడకండి అంటారు. ఇంకా 4 ఏళ్ళు ఉంది కదా, ఇప్పుడు Jagan వచ్చి ఏం చేయాలి అంటారు. లేదంటే ప్రతిపక్షానికి ఒక అవకాశం ఇస్తున్నాం, వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు కదా అప్పుడే మేము వస్తాం అంటారు. అంతే తప్ప Jagan నిర్ణయాన్ని తప్పుపట్టరు. కానీ మనసులో ఉంటుంది ఏంటి మా నాయకుడు వస్తే బాగుండు అనేది. కాకపోతే పైకి చెప్పలేరు, అభిమానం అనేది అడ్డుకట్ట వేస్తుంది ఆ మాటలకి. ఖచ్చితంగా అలాంటి వాళ్ళు వైసీపీలో చాలామంది ఉన్నారు. ఇప్పుడు Jagan సైలెంట్గా ఉన్నా, Jagan భయంతో ఉన్నా, అరెస్టులకు సంబంధించి వైసీపీ బడా నాయకులు అందరూ భయపడుతున్నా, లేదు లేదు ఇదేమీ కాదు, ఒక బిగ్ స్కెచ్తో అయితే సిద్ధమవుతున్నారు, ఒక బడా స్కెచ్ ఒక బడా ప్లానింగ్తో అయితే రెడీగా ఉన్నారు. అది ఈ నెలలోనో వచ్చే నెలలోనో, లేదంటే ఇప్పుడు ఎండాకాలం కదా అందుకే బెంగళూరులో ఉంటున్నారు, ఎండాకాలం అయిపోయిన తర్వాత వచ్చి తాడేపల్లి అనౌన్స్ చేస్తారు, అప్పుడు మేము అందరం మొత్తం జనాల్లో తిరుగుతాము, మా నాయకుడు కూడా జనాల్లోకి వస్తాడని చెప్తారు. కానీ నిజంగా అలాంటి బడా స్కెచ్ ఏమన్నా ఉందా? అంత బిగ్ ప్లానింగ్ ఏమన్నా ఉందా? అంత పెద్ద మాస్టర్ ప్లాన్తో ఏమన్నా జగన్మోహన్ రెడ్డి రెడీ అవుతున్నారా అంటే ఏమీ లేదు. మొన్న పూరి యాత్ర అది కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రకటించారు. ఓకే, వచ్చారు విద్యార్థి సంఘాలు, యువత అంతా వచ్చారు బయటికి వస్తారు ఎలాంటి పిలుపునిస్తే. అదే జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడంటే ఇంకా వస్తారు. కాకపోతే ఆయన ఉత్తి చేతులు ఊపుకుంటూ వస్తే కుదరదు, ఆయన ఒక ప్రణాళిక పట్టుకుని రావాలి. ఏంటి what next, మళ్ళీ 2029లో అధికారంలోకి రావడానికి మనం ఏం చెయ్యాలి అనే పక్కా ప్రణాళికతో రావాలి. అది ప్రజలకు చెప్పగలగాలి అర్థమయ్యేలాగా. మొత్తం ఈ 3 ఏళ్ళకి సంబంధించి ఒక షెడ్యూల్ ప్రిపేర్ చేయాలి. అప్పుడే ప్రిపేర్ చేసిన రోజే మొత్తం యాక్టివ్ అయిపోతుంది ఒక్కసారిగా వైసీపీ, ఎక్కడికక్కడ యాజిటేషన్స్ అన్నీ స్టార్ట్ చేస్తుంది. అలాగే అధికార పక్షం కూడా వీళ్ళు చేసే యాజిటేషన్స్కి భయపడుతుంది. మొత్తం సూపర్ 6 లాంటి హామీల్ని ఎక్కడికక్కడ ప్రశ్నిస్తే ప్రజల నుంచి ఆ తిరుగుబాటు, ఆ వ్యతిరేకత వాళ్ళు తీసుకురాగలిగితే కూటమి ప్రభుత్వం కూడా వణికే అవకాశం ఉంటుంది. కానీ ఆ తరహా ప్రయత్నం వీళ్ళు ఏమన్నా చేస్తున్నారంటే అదేమీ లేదు. కానీ మొన్న మాత్రం 2019 నుంచి 24 వరకు మాత్రం తెలుగుదేశం పార్టీ కానీ Janasena కానీ అలాగ చేతులు కట్టు కూర్చోలేదు. ఈవెన్ బీజేపీ కూడా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేశారు. జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడానికి Pawan కళ్యాణ్ గారు అస్త్ర శస్త్రాలు సంధించారు. చివరికి టీడీపీతో చేతులు కలిపారు. తెలుగుదేశం పార్టీ కూడా సైలెంట్గా కూర్చోలేదు. Chandrababu నాయుడు గారు ఒక పక్క, నారా Lokesh మరో పక్క, Pawan కళ్యాణ్ ఇంకో పక్క, ముగ్గురు కూడా మొత్తం రాష్ట్రాలని మొత్తం ముప్పేటి దాడి చేశారు. మొత్తం రాష్ట్రాన్ని ప్రజలందరినీ కూడా ఆలోచింపజేసేలా చేశారు. వాళ్ళందరి మనసులో మార్చారు. ఓటు బ్యాంక్ని ఇటు తీసుకొచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో వ్యతిరేక ఓటు చీలకుండా జాగ్రత్త పడ్డారు. అధికారంలోకి వచ్చేసారు. బంపర్ విక్టరీ కొట్టేశారు. ఇది ఒక నైట్కి నైట్, ఒక డేకి డేకో జరిగింది కాదు. 5 ఏళ్ల పాటు వాళ్ళు వేసుకున్న ప్లానింగ్, 5 ఏళ్ల పాటు వాళ్ళు గీసుకున్న స్కెచ్, అది సక్సెస్ చేసుకున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అంత బడా స్కెచ్తో ముందుకెళ్తారా? ఆ ప్లానింగ్ ఏంటి చూద్దాం.